మేము పంతొమ్మిది వందల ఎనభై ఆరు పంచాయతీ మూడు వందల నాలుగు ఇరవై మూడు మూడు వందల ఇరవై నాలుగులో లేఅవుట్ వేయడం జరిగింది. అప్ప అప్పటి నుండి ఆ అమీన్పూర్ లేఅవుట్లో మా సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ప్లాట్లు కొనుక్కొని కంటిన్యూగా అనుభవిస్తున్నాం. రెండు వేల ఆరులో రాంభూపాల్ రెడ్డి గారు పక్కన ఉన్నటువంటి యాభై ఎనిమిది ఎకరాలతో ఆయన డెవలప్మెంట్కి తీసుకొని అందులో నుండి ఇందులో కూడా మొత్తం మట్టి పోసిందనేసి దారులన్నీ మూసేసి, ఇందాక ఈ సోదరు గారు చెప్పినట్టుగా ఈయన ప్లాట్ నంబర్లు వేసిందనేసి నేను కొనుక్కున్నాను అన్నారు. ఆ ప్లాట్లు ఆయనవే. ఆ దారులు మూసిన తర్వాత మమ్మల్ని లోనకు పోలేకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, భయపెడుతున్నారు కూడా. దీని మీద పలు దఫాలుగా మేము కేసులు పెట్టాం, అన్నీ జరిగాయి. ఎక్కడా కూడా మాకు న్యాయం జరగలేదు, వారి మీద చర్యలు తీసుకోలేదు. రెండు వేల ఆరులో ఆర్కే ప్రాజెక్ట్స్ అనేటువంటి ఒక బిల్డర్కి ఆయన డెవలప్మెంట్ ఇవ్వడం జరిగింది. అగ్రిమెంట్ కమ్ జీపీఏ కింద ఇవ్వడం జరిగింది, రిజిస్టర్ చేశారు. దాని మీద కూడా మేము పోరాటం చేశాం, కానీ పూర్తి చర్యలు అయితే తీసుకోలేదు. మా ఎవరి పర్మిషన్ లేకుండా మా ప్లాట్లు అన్నీ కూడా ఇచ్చేయడం జరిగింది. మేము ఎవరు ఆయనకు అమ్మలేదు, డబ్బు తీసుకోలేదు కూడా. ఇందులోనూ మాకు న్యాయం జరగలేదు. ఈ మధ్య కాలంలో దారులు మూయడం, మేము తెరవడం, రావడం, భయపెట్టడం ఈ కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి తప్ప మాకు ఎక్కడా కూడా పూర్తి న్యాయం జరగలేదు. మొన్న అన్ఎక్స్పెక్టెడ్గా ఈ హైడ్రా వారు రంగనాథ్ గారు సీఎం గారి పర్మిషన్ తోటి అక్కడ వచ్చిందనేసి మాకు దేవుడిలాగా వచ్చి ఆ దారి మొత్తం తీయడం జరిగింది. ఇప్పుడు మాకు లోనకి వెళ్ళడానికి బాగా అవకాశాలు ఉన్నాయి. కానీ లోన ప్లాట్లన్నీ కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేయడానికి, సర్వే చేసుకోవడానికి ఇప్పటికి కూడా భయపడుతున్నారు ప్రజలందరూ కూడా లోనకు పోయేదానికి. దారి అయితే వచ్చింది. ఈ విషయంలో మేము హైడ్రాకి, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.